ప్రముఖ శైవ క్షేత్రమైన కోటప్పకొండ తిరునాళ్లను శివరాత్రి సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించారు మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యేలు అరవింద్ బాబు, ప్రత్తిపాటి పుల్లారావు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కోటప్పకొండలో జరిగే మహాశివరాత్రిని రాష్ట్ర పండుగ హోదాలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పటిష్టమైన క్యూ లైన్లు, త్రాగునీటి వసతి, రవాణా సదుపాయాలు, శానిటేషన్ వంటి సదుపాయాలతో భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శన ఏర్పాట్లు చేస్తున్నాం. టీడీపీ ప్రభుత్వ హయాంలో కోడెల శివప్రసాదరావు కోటప్పకొండను ఎంతో అభివృద్ధి చేశారు. గత ఐదేళ్లలో కోటప్పకొండ శైవక్షేత్ర నిర్వహణను వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భక్తుల మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యత ఇస్తూ కోటప్పకొండకు పూర్వ వైభవం తీసుకొస్తున్నామన్నారు.
నీళ్లు పెట్టి పడవలు దీంట్లో దించేస్తే మిగతా ఇది స్పేస్ వచ్చేస్తుంది.
వస్తున్నా.
సింగిల్ కోటింగ్ ఏపీ.
నేను చేయకుండా ఎందుకుంటాను అబ్బాయి అసలు.
పండగ సందర్భంగా ఒకసారి నేను, పెద్దలు పుల్లారావు గారు, అట్లానే స్థానిక శాసనసభ్యులు అరవింద్ బాబు గారు, మేమందరం కూడా రేపు పండగ సందర్భంగా వర్కులు ఎలా జరుగుతాయని పరిశీలించడానికి వచ్చాం. పెయింట్లు వేయటం కానీ అన్ని కూడా ఎక్కడన్నా కొరవలు ఉంటే కూడా కమిషనర్ గారికి చెప్పాం. కమిషనర్ గారు కూడా పర్మిషన్ ఇస్తారు. తొందరలో అన్ని కూడా కంప్లీట్ చేపించి పండగకి అన్ని కూడా సిద్ధం చేస్తున్నాం. ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులందరూ కూడా మంచి సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారన్నమాట. ఈ పండగని మన కోటప్పకొండ కానీ లేకపోతే అదేవిధంగా శ్రీశైలాన్ని, కాళహస్తి మూడు సంబంధించిన వాటిని రాష్ట్ర పండుగలుగా తీసుకొని ప్రతిష్టాత్మకంగా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా భక్తులు వచ్చే భక్తులందరూ కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇంటికి వెళ్లే విధంగా ఇక్కడ అన్ని కూడా పనులు చేపడతాము.
బ్రాహ్మణే బ్రాహ్మణే.